నేడు తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తపస్ సిరికొండ మండల శాఖ పక్షాన కాలమానిని యొక్క ఆవిష్కరణ, ఇనాగ్రేషన్ అనేటువంటిది చేయడం జరిగింది. ఈ వాల్ క్యాలెండర్, టేబుల్ క్యాలెండర్, డైరీల యొక్క ఇనాగ్రేషన్లో సిరికొండ మండలం యొక్క నోడల్ ఆఫీసర్ గారు అయినటువంటి రాములు సార్ గారు, ఎస్ఐ గారు, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారి చేతుల మీదుగా వాల్ క్యాలెండర్, టేబుల్ క్యాలెండర్, డైరీల యొక్క ఆవిష్కరణ చేయడం అనేటువంటిది జరిగింది. ఇందులో భాగంగా మన కాలమానిని గత సంవత్సరాలుగా అన్సీన్ హీరోస్ని పెడుతూ, వాళ్ళ జీవిత చరిత్రల్ని పెడుతూ, వాళ్ళ గొప్పతనాన్ని తెలియజేసే విధంగా క్యాలెండర్ ఉండడము, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఒక ప్రముఖమైనటువంటి ప్రదేశాలను మరియు ఆ, సైన్స్కు సంబంధించినటువంటి అంశాలను కూడా పొందుపరుస్తూ కాలమానిని అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగిందని చెప్పేసి నోడల్ ఆఫీసర్ గారు కొనియాడడం జరిగింది. ఇందులో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది సిరికొండ మండల శాఖ పక్షాన.